పేర్లు చెప్పాలి మీరు. పేర్లు చెప్పాలి.
మీరు మాట్లాడకుండా.
గట్టిగా, స్పోర్ట్స్ మ్యాన్ కదా, స్పోర్ట్స్ మ్యాన్ అంటే స్పోర్ట్స్ మ్యాన్ ఉండాలి.
కొండాపూర్ ముదిరాజు సంఘం యూత్ క్రీడాకారులు ఈరోజు క్రికెట్ క్రీడలు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క విద్యతో పాటు, వ్యాపారాలతో పాటు, చదువుతో పాటు క్రీడలు కూడా మానసిక ఉల్లాసానికి దోహదపడాలని, క్రీడాకారుల్లో ఒక ఉత్సాహాన్ని తీసుకురావటానికి ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలు నిర్వహించినటువంటి నిర్వాహక కమిటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా క్రీడల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులు ఒక విజయము సాధించే దిశలో ఉండాలి. విజయం సాధించినటువంటి క్రీడాకారుడు జిల్లా, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఎదగాలని, ఓటమినటువంటి క్రీడాకారుడు పడకుండా మళ్ళీ విజయం సాధించే దిశలో క్రీడాకారులని, క్రీడాకారులతో పాటు, క్రీడతో పాటు నమ్ముకునే తల్లు, కుటుంబం ఏదైతే ఉందో లక్ష్యంతో ముందాలని క్రీడాకారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.